గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. మామయ్య కబుర్లకు స్వాగతం. వీక్షకులకి ఈ వారం విడుదలైన కంగువ, మట్కా చిత్రాలు నేను లక్షవారమే చూడడం జరిగింది. అంటే రిలీజ్ రోజే చూడడం జరిగింది. కానీ ఏం చెప్తాం సినిమాల గురించి అన్న దీంతో చెప్పడం మానేశాను. అందుకనే ఇది రివ్యూ అయితే కాదు, స్పాయిలర్ అలర్ట్ చెప్తున్నాను. సినిమా చూసిన వాళ్ళే దీన్ని చూడండి. ఆ సినిమా గురించి మనం ఈ వీడియోలో విశ్లేషణగా మాట్లాడుకుందాం. అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఏ దేశం చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర మొత్తం పరపీడన పరాయణ తత్వం అంటూ శ్రీశ్రీ చెప్పిన మాటలే గుర్తుకొస్తాయి ఈ రెండు సినిమాలు చూస్తూ ఉంటే. ఇక మొదటగా కంగువా గురించి మాట్లాడుకుందాం. ఒక నటుడిగా సూర్య చాలా బాగా కష్టపడ్డాడు. జ్ఞానవేల్ ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి, బాగా సినిమాకి బాగా ఖర్చు పెట్టారు. కానీ అంత జరుగుతున్నప్పుడు ఇప్పుడు రీసెంట్గా వస్తున్న సెకండ్ పార్ట్, థర్డ్ పార్ట్ ఇలాంటి ఉచ్చులో పడి ఆ బ్యాక్ స్టోరీ ఏదైతే ఉందో, కంగువా స్టోరీ ఏదైతే ఉందో ఆ స్టోరీని మొత్తం ఈ ప్రస్తుతం ఫ్రాన్సిస్ ప్రస్తుతం కథ, ఫ్రాన్సిస్ కథ ఉంది కదా, కథని జోడించి కనీసం ఆ ఫ్రాన్సిస్ కథ జరుగుతున్న నలభై ఐదు నిమిషాల పాటు మనల్ని నిద్రలోకి వెళ్ళేటట్టు చేస్తాడు దర్శకుడు. పోనీ ఆ బ్యాక్ స్టోరీ కూడా అరుపులు కేకలతో కూడిన ఆ బ్యాక్ స్టోరీతో మళ్ళీ మనల్ని నిద్రలేపుతాడు. ఆ బ్యాక్ స్టోరీలో హీరోయిన్ అంటే అదేనండి, గ్లామర్కి స్పేస్ లేదు కదా, దాన్ని ఈ ప్రస్తుతం జరిగే కథతో బ్యాలెన్స్ చేద్దామనుకున్నారో ఏమో తెలియదు, లేదా సెకండ్ పార్ట్కి లీడ్ ఉండదనుకున్నారో ఏమో కానీ ఫ్రాన్సిస్ స్టోరీతో మనల్ని హాయిగా నిద్రలోకి పంపిస్తారు. సినిమాలో ఏం లేదా అంటే ఉన్నాయి. బ్రిటిషర్స్కి ముందున్న కాలానికి కంగువా నివసించే ఆ ఆ వాతావరణానికి మనల్ని తీసుకెళ్తాడు దర్శకుడు. లౌడ్నెస్ ఎక్కువైందనే తప్ప ఆ వాతావరణాన్ని చాలా బాగా ఎస్టాబ్లిష్ చేయడంతో చేస్తాడు. అంతేకాదు, ఆ పాత్రల తీరుతెన్నుల్లోను కానీ, నటుల నుండి రాబట్టుకునే నటన విషయంలో కానీ చాలా వరకు సక్సెస్ అయ్యాడు దర్శకుడు శివ. ముఖ్యంగా ఒక సీను, కంగువ తను దూరంగా ఉన్న వారి గూడి యొక్క ఆడపిల్లలపై దాడి సందర్భంలో వారికి తన దూరం నుండే వాళ్ళలో ఆత్మవిశ్వాసం నింపి వాళ్ళతో ఫైట్ చేయించడం నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక చివరిలో కార్తీ క్యామియో కూడా కామెడీగా తేలిపోయింది. అస్సలు ఏమీ కూడా అంతలా అట్రాక్ట్ చేయదు మనల్ని. ఇక నా వరకు నన్ను అడిగితే ఏదైతే కంగువా స్టోరీ, బ్యాక్ స్టోరీ ఏదైతే కంగువా స్టోరీ ఉందో దాన్ని మాత్రమే నమ్ముకొని పూర్తిగా దానిపై దృష్టి పెట్టి సినిమా తీసుంటే చాలా బాగుండేదని నా అభిప్రాయం. ఇక రెండో సినిమా మన అచ్చ తెలుగు వైజాగ్ సినిమా మట్కా. దీన్ని కేజీఎఫ్ ఇన్స్పిరేషన్గా వచ్చిన మరో వ్యర్థ ప్రయత్నం అనే చెప్తాను నేను. నటుడిగా వరుణ్ తేజ్ బాగా చేశాడు. అలాగే నలభై యాభై సంవత్సరాల క్రితం వైజాగ్ని మనకి కళ్ళకు కట్టినట్టు దర్శకుడు చూపిస్తాడు, మనల్ని ఆ కాలానికి కూడా తీసుకెళ్తాడు. సినిమాలో వరుణ్ తేజ్ తన భార్య తల్లి చనిపోయిన తర్వాత తన బ్యాక్ స్టోరీ ఏదైతే తన బ్యాక్ స్టోరీ ఉందో ఆ కథ చెప్పే ఆ సీన్ మాత్రం నభూతో నభవిష్యత్తి. ఇవి తప్పించి ఈ సినిమాలో ఇంకేవి కూడా మనల్ని అంతగా ఆకట్టుకోవు. మట్కా అని సినిమాకి పేరు పెట్టారు కానీ మట్కా గురించి ఇంటర్వెల్ వరకు కనీసం దాన్ని ఊసే రాదు. పునః ఆ తర్వాత అయినా దాని గురించి ఏమైనా విపులంగా చెప్పారా అంటే అది లేదు. ఎప్పుడో మనం చూసిన ఛత్రపతికి కేజీఎఫ్ డ్రెస్ వేసినట్టుంటుంది ఈ సినిమా. సినిమాను ఎత్తుకునే విధానమే అంత ఇంట్రెస్టింగ్గా ఉండదు. ఎవరో థర్డ్ పార్టీ సిబిఐ ఆఫీసర్తో స్టోరీ చెప్పిస్తారు. పోనీ ఆ సిబిఐ ఆఫీసర్ కూడా అతను కూడా ఈ మట్కా మట్కా వెనక ఎవరున్నారో తెలియదు అంటాడు. కానీ వాసు స్టోరీ మొత్తం చెప్తూ ఉంటాడు ఆ సిబిఐ ఆఫీసర్. నా వరకు నాకైతే సినిమాని తల్లి భార్య చనిపోయే సీన్తో సినిమా స్టార్ట్ చేసి వాసు కథని తనంతట తానుగానే చెప్తున్నట్టు ప్రేక్షకులకు మనకు చెప్తున్నట్టు తీసుంటే బాగుండేది. అలాగే సెక్స్ వర్కర్ చెల్లిని భార్యగా చేసుకున్న వాసు, అదే అది కూడా అందులో కూడా భయమే, ఎక్కడ సెక్స్ వర్కర్ని చేసుకుంటే మరి ఏమవుతుందో. ఇంకా నా వరకు అయితే ఇంకా సెక్స్ వర్కర్నే చేసుకున్నాం అని ఎస్టాబ్లిష్ చేసుకుంటే ఇంకా బాగుండేది కదా. వాళ్ళ కోసం వాసు ఏం చేశాడు, వాళ్ళు వాసు కోసం ఏం చేశారు అన్న దాని మీద దృష్టి పెట్టుంటే, ఒక మంచి దృష్టి పెట్టి మంచి సీన్లు రాసుకొని ఉంటే ఇంకా బాగుండేది. అమ్మ తల్లిని రెడ్డిని చివరి వరకు ఉండకుండా ఇంటర్వెల్లోనే నానికి తెలియకుండా వాళ్ళ పని ఖతం చేసి చేసి చివరిలో వాసుకు చెందిన వాళ్ళపై దాడి దాడి సందర్భంలో దీనంతటికీ కారణం అమ్మతెల్లి రెడ్డి అనే చెప్పే నానితో వాళ్ళ పని ముందే ముగించేశాను, ఇక నీ పనే ముగించాలి అని చెప్పుంటే ఆ సీను ఇంకా బాగా ఎస్టాబ్లిష్ అయ్యేది. ఈ విధంగా తీసుకోవడానికి ఆస్కారం ఉన్నా సరే ఆ ప్రొడక్షన్ వాల్యూస్ విషయంలో అలాగే నటీనటుల యాక్టింగ్ని మొత్తాన్ని మొత్తం మొత్తాన్ని కూడా కరుణాకర్ వృధా చేశారనే చెప్పొచ్చు. మన దర్శకుల్ని ఏయో సినిమాలు చూసి, కేజీఎఫ్ ఇలాంటి సినిమాలు చూసి వాటి ఇన్స్పిరేషన్తో తీసుకుంటే ఓకే, కానీ పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మనం సినిమాలు తీయకూడదని నేను కోరుకుంటున్నాను. మంచి సినిమాలతో మన ముందుకి ఇలాంటి కొత్త దర్శకులు రా వస్తే చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో వచ్చిన లక్కీ భాస్కర్ కానీ, కా కానీ, కింద వారం రిలీజ్ అయిన కా కానీ ఎంత బాగున్నాయి. ఇలాంటి మంచి కథలతో మనం ముందుకు వచ్చి మనల్ని అలరిస్తారని కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
Thank you thank you for watching.